ఎంతో రుచిగా ఉండే తలకాయ మాంసం అండి, తలకాయ చారు. ఇది జలుబు చేసినప్పుడు నోటికి బాగుండిద్ది, జలుబు తగ్గిపోతుందండి. ఎంతో హెల్దీ టేస్టీ అయిన తలకాయ మాంసం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి.
తలకాయ మాంసంలోకి మసాలా కోసం అల్లం ముక్కలండి, అల్లం వెల్లుల్లి కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు పలుకు కూడా వేస్తున్నానండి. గ్రేవీ బాగుంటుంది టేస్ట్గా. ఇవరికి పేస్ట్ చేసి పెట్టుకుందాము.
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, నాన్ వెజ్ కదండి కొంచెం ఎక్కువగానే పడుతుంది అన్నమాట. కొంచెం సోంపు అన్నమాట, సోపు వేసానండి. సోంపు చాలా టేస్ట్ ఉండిద్ది అన్నమాట నాన్ వెజ్లోకి, దేనిలోకైనా వేసుకోవచ్చండి. చికెన్ మటన్ వీటిలో మాత్రం చాలా టేస్ట్ ఉండిద్ది అన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి చీలికలు కట్ చేసేసానండి. కొంచెం వేగాక కొద్దిగా పసుపు, ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నానండి. ఉల్లిపాయ త్వరగా కూడా మగ్గుతుందండి కళ్ళుప్పు. మామూలుగా సాల్ట్ వేసినా మగ్గుద్దులేండి. ఇవి కొంచెం వేగాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్టు అది వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయిందాక వేయించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలేదాకా వేయించాలి. ఈ మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకొని ఇక తలకాయ మాంసం వేసుకోవాలండి.
తలకాయ మాంసం వేసేసి మామూలుగా తిప్పడం కంటే కొంచెం ఎగరేస్తే మొత్తం నీట్గా కలుస్తుందండి. ఎగరేసి పొయ్యి మీద పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట.
ఇప్పుడు కారం వేసుకుందామండి. తలకాయ మాంసం బాగానే పట్టింది కారం. కారం కారంగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాలు ఆగాక ఇందులో ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. బాగా ముక్క మునగా పోసుకుందాం అన్నమాట. ఇంకా కొన్ని పడతాయండి. కొద్దిగా మనకు చారులాగే ఉండాలి కనుక కొంచెం ఎక్కువగానే ఉడకాలి కదా మటన్ తలకాయ అంటే, అందుకని ఇంత వాటర్. మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీదే ఉడకనిచ్చుకోవాలండి. మటను ముప్పావు వంతు కుక్ అయినాక ఇది మెదడండి వేసినాక బ్రెయిన్ ఊరికే ఉడికిపోతుందిలేండి. అది చిదిరిపోకుండా జాగ్రత్త పెట్టుకోవాలి. అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ధనియాల పొడి, ఇది గరం మసాలా, ధనియాలు జీలకర్ర రెండు కలిపి మిక్స్ చేసామండి. ధనియాల పొడిను గరం మసాలా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకున్నామండి. ఎంతో రుచిగా ఉండే తలకాయ మాంసం వేడి వేడిగా రెడీ అండి. జలుబుతో ఉన్నప్పుడు అట్లా ఈ తలకాయ చారు తిన్నాం అనుకోండి, ఈ జలుబు కూడా తగ్గిపోద్ది అన్నమాట. ఇది అండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.